నమస్కారం నేను మీ ప్రసాద్ అల్లమరాజు మన పిఎస్ఆర్ యాపిల్ టీవీ ఛానల్కు సుస్వాగతం ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న మోస్ట్ ఎకనామికల్ ప్యాకేజ్ దయాచక కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ పోస్ట్ లంచ్ లిపర్ ప్రొఫైల్ లివర్ ఫంక్షన్ టెస్ట్ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ సంప్రదించండి యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వివేకానందనగర్ కాలనీ కూకట్పల్లి యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ అయినబో విష్టాపకర్ణ మూసాపేట్ ఏపీ అసెంబ్లీలో యూనివర్సిటీపై చర్చించారు ఏయు అవకతవకలపై విచారణ జరుగుతోంది ఏయు మాజీ వీసీ ప్రసాద్ రెడ్డి ఇతరులపై ఆరోపణలు చేశారు గ్రాంట్లలో అవినీతి రిజిస్ట్రార్ నియామకంలో అక్రమాలను గుర్తించారు విచారణ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని లోకేష్ అన్నారు వర్సిటీల్లో తప్పు చేయాలంటేనే భయపడేలా చర్యలు తీసుకుంటామని లోకేష్ హెచ్చరించారు అధ్యక్ష యూనివర్సిటీ అనేది అందరికీ ఒక సెంటిమెంట్తో కూడింది ఆంధ్ర యూనివర్సిటీ నుంచి అనేక పారిశ్రామికవేత్తలు రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు కూడా వస్తూ జరిగింది అధ్యక్ష ఒకసారి చూస్తే అధ్యక్ష బ్యాంక్ ఆఫ్ అమెరికా వైస్ చైర్మన్ ఆంధ్ర యూనివర్సిటీ అల్లు జిఎంఆర్ గారు కూడా ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు ఉన్నాయి ఇక్కడున్న చాలా మంది శాసనసభ్యులు కూడా ఆంధ్ర యూనివర్సిటీలు ఉన్నాయి అధ్యక్ష అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను విద్యాశాఖ మంత్రిగా ట్ చేసినప్పుడు అధ్యక్ష చాలా స్పష్టంగా నాకు చెప్పారు ఒక ప్రభుత్వ విశ్వవిద్యాలయం ఉన్న ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలోనే టాప్ హండ్రెడ్ క్యూఎస్ ర్యాంక్లో ఒక ఒక్క స్థానంలో ఉండాలి నాట్ నెంబర్ వన్ టాప్ హండ్రెడ్లో ఉండాలి అనే ఆలోచన నాకు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది ఆయన ఆలోచన అది అధ్యక్ష దాంట్లో భాగంగా అధ్యక్ష నేను ఈరోజు గర్వంగా చెప్తున్నా మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్ ఫ్రమ్ ఐఐటి కరగ్పూర్ రాజశేఖర్ గారిని ఏకంగా మన వైస్ ఛాన్సలర్గా మనం నియమించుకున్న అధ్యక్ష ఎందుకు చేశానంటే సంస్కరణలు తీసుకురావాలి కరెకులంని బలోపేతం చేయాలనే లక్ష్యంతో మనం చేసాం గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష గతంలో జరిగిన అవకతవకల పైన ఉన్న కంప్లైంట్ అధ్యక్ష మొదటిది మిస్యూజ్ ఆఫ్ రూసా గ్రాంట్స్ ఆఫ్ ట్వంటీ క్రోర్స్ అని ఇంకో పక్కన ఇస్రో నుంచి వచ్చిన ఇరవై ఐదు లక్షల గ్రాంట్ కూడా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని అవినీతి అబ్యూస్ ఆఫ్ పవర్ మిస్యూజ్ ఆఫ్ స్టూడెంట్స్ ఫర్ పొలిటికల్ పర్పసెస్ అధ్యక్ష ఇది గతంలో చూసాం మాజీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడున్న విశాఖపట్నం కలిపితే పిల్లలు క్లాస్లో ఉన్న పిల్లలు క్లాస్ ఆపేసి రోడ్ పేకి తీసుకొచ్చి ఏదో స్వాగతం పలకాలి పూలేయాలని చెప్పే పరిస్థితి కూడా చూసాం అధ్యక్ష అదే ఇల్లీగల్ అపాయింట్మెంట్ ఆఫ్ రిజిస్టర్ ఆఫ్ ఆంధ్ర యూనివర్సిటీ జరిగింది ఎగ్జామినేషన్ సెంటర్స్ వర్ చూసన్ బై కలెక్టింగ్ బ్రైబ్స్ ఫ్రమ్ కాలేజెస్ ఫర్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఇంకో పక్కన ఇల్లీగల్ అపాయింట్మెంట్స్ వీసీ వయలేటెడ్ ద కాన్స్టిట్యూషన్ అండ్ క్యాంపెయిన్ ఫర్ పార్టీ ఫర్ ద పార్టీ ఇన్ డైరెక్ట్ ఎలక్షన్స్ ఇన్ ఫేవర్ ఆఫ్ రూలింగ్ పార్టీ కంటిన్యూయింగ్ ది రిటైర్డ్ ప్రొఫెసర్స్ ఆ ప్రిన్సిపల్స్ అగైన్స్ ద రూల్స్ ఆఫ్ ద యూనివర్సిటీ ఇంకో పక్కన అధ్యక్ష ఇర్రెగ్యులారిటీస్ వయలేషన్స్ అగైన్స్ ద నామ్స్ అండ్ యాక్ట్ ప్రొవిజన్స్ అంటే ఇట్లా అనేక కంప్లైంట్స్ వచ్చినాయి గౌరవ సభ్యులు అడిగారు గతంలో కూడా మీరు చెప్పారు ఏమైందని అధ్యక్ష ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు ఒక కమిటీ నియమించారు ఆ కమిటీ ద్వారా రిపోర్ట్ ఇవ్వాలని వాళ్ళ అడుగుతాం జరిగింది అధ్యక్ష అందుకే గౌరవ సభ్యులు అడిగారు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మీరు విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని ఇది హౌస్ రిక్వెస్ట్ కనుక తప్పనిసరిగా అరవై రోజులు అంటే టైం బౌండ్ పెట్టమని అందరు కోరారు అరవై రోజులు విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తి చేసి తిరిగి ప్రభుత్వానికి పంపించాలని గౌరవ హౌస్ కరెక్ట ఆదేశాలు జారీ చేసి ఆ రిపోర్ట్ మళ్ళీ తిరిగి గౌరవ సభ్యులకు అందించే బాధ్యత ఒక మంత్రిగా నేను తీసుకుంటాను రిపోర్ట్ వచ్చిన వెంటనే తప్పనిసరిగా కఠినంగా వ్యవహరిస్తాం ఎవరిని ఉపేక్షించేది లేదని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ గన్నబాబు గారు కూడా చెప్పారు ఒక మంచి మాట ఇంకొకసారి పొరపాటు చేయాలంటే భయపడాలి అలాంటి యాక్షన్ తీసుకుంటేనే ప్రభుత్వ విశ్వవిద్యాలయాన్ని మనం కాపాడగలుగుతామని గౌరవ సభ్యులు కూడా మంచి సూచన చేశారు ఆ తప్పనిసరిగా విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు టేబుల్ టేబుల్ని కూడా పెట్టి ఎలాంటి యాక్షన్ తీసుకున్నా ప్రభుత్వం కఠినమైన యాక్షన్ తీసుకుంటున్నానని గౌరవ సభ్యులకి సభసాక్షిగా హామీ ఇస్తున్నాను